వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్, జోన్లో రెండు ఉన్నాయి. మీరు జోన్, నాన్ జోన్ డివైడ్ చేశారు, అంతేనా?
అవును సార్. జో జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు fifty thousand ninety two connections eight zero three crores per annum utilize చేస్తున్నారు సార్.
ఇస్తున్నాం, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. Be clear.
అవును సార్.
నేను I'm giving one month time.
Sir.
Register registration చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది. థర్టీ డేస్ టైం ఇస్తాం. ఆ థర్టీ డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. పద్నాలుగు వేల నాలుగు వందల యాభై కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా, దానికి కూడా ఇస్తాం. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది. రెండోది ట్రేసబిలిటీ లేకుండా, రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేస్తే కొనేవాళ్ళు కూడా ఉండరు. ఈ క్రైసిస్ని ఆధారంగా చేసుకొని మీరు thirty days time department can enforce, district collectors ఈ ఐదారు జిల్లాల్లో ఉండే మీరందరూ వర్కౌట్ చేసుకోండి. ఆరేడు జిల్లాలు ఉండే కృష్ణా, వెస్ట్ గోదావరి, మీ ఈస్ట్ గోదావరి, ఈ బాపట్ల, ఈ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి. థర్టీ డేస్లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఒకవేళ ఇచ్చినా నేను మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తాను. Everybody should be discipline. Otherwise ఇప్పుడు డిసిప్లిన్ లేరు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ మనం క్రైసిస్లో పడుతున్నాం. చేసిన ఎఫర్ట్ని సస్టైనబిలిటీ ఉండాలి, నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాసాం. అన్ని విధాల అక్వా కల్చర్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని ఏమేమి వస్తాయని తీసుకొస్తాం. మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి. ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి you have to complete it ఇమ్మీడియట్గా. యాభై వేల నూట ఎనభై రెండు మంది కనెక్షన్స్కి ఇస్తున్నాం ఇప్పుడు. ఇంక ఇవ్వాల్సింది పద్నాలుగు వేల నాలుగు వందల యాభై అవుట్ సైడ్ అక్వా జోన్. అయితే రెండు లక్షల ఏడు వేలకు గాను ముప్పై పర్సెంటే సోఫార్ రిజిస్టర్ చేసుకున్నారు. Today I'm giving you thirty days. ఒకవేళ కానీ థర్టీ డేస్ తర్వాత వాళ్ళు చేసుకోకపోతే, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆఫ్టర్ వర్డ్స్ మామూలు రేటే ఉంటుంది వాళ్ళకు. రెండు లింక్ చేయండి పవర్లో కూడా, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. Benefit we have to give. At the same time వాళ్ళలో కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా ముందుకు పోవాలి. కృష్ణా, బాపట్ల, నెల్లూరు, కాకినాడ, ప్రకాశం ఈ ప్రాసెస్లో మీరు కొంచెం స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది.
ఇది కాకుండా ఇంకొక పక్కన ఈ పొల్యూషన్ కూడా ఇష్టానుసారంగా పౌల్ట్రీ ఈ ఆఫల్ ఇవన్నీ తీసుకొచ్చేసేస్తున్నారు. అవి కూడా రెగ్యులేషన్ క్లియర్గా ఉండాలి. చికెన్ కూడా వేస్ట్ అంతా తీసిపోయి ఈ ఫాడర్ కోవడం ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ కూడా దీంట్లో వచ్చేటప్పుడు మీకు గైడ్ గైడెన్స్ ఇస్తాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఇది జరగాలి. ఇది కాకుండా అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్ మనం చాలా స్పష్టంగా చెప్పాం మీ అందరికీ. ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా మనం చేసినటువంటి ఇంకా కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ఉండాల్సింది. ముందుగానే ఈ సంవత్సరం మనం కానీ మైక్రో న్యూట్రియంట్స్ కూడా సప్లై చేసి టోటల్గా టెస్టింగ్ కూడా చేసి కానీ మనం చేస్తుంటే ఈ ఇబ్బంది వచ్చేది కాదు. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వలేదు, మనం టెస్టింగ్ కూడా సరిగా చే చేసాం, కానీ ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు. దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు యూరియా కానీ ఎవరైనా వాడకపోతే ఇప్పుడు వాడే కోటా చూసుకుంటాం, దాని మీద కానీ తగ్గించగలిగితే per bag eight hundred rupees subsidy నేరుగా ఆ రైతుకి ఇస్తాం, రైతు కానీ టెనెంట్ ఫార్మర్స్ కానీ. మీరు ఇది రాసుకోండి, మీరు ప్రమోట్ చేయండి. Eight hundred rupees per bag urea వాడకుండా కానీ తగ్గించుకోగలిగితే కన్జంప్షన్ ప్రస్తుతం ఉండదానిపైనే కదా Rajasekhar, as on today demand పైన eight hundred rupees subsidy
Sir. P M Pranam, yes sir, yes
eight ఇప్పుడు ప్రస్తుతం వాడేదే కదా
yes sir. అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్కి ఇస్తారు సార్. ఇప్పుడు యాక్చువల్గా P M Pranam guidelines verify చేస్తే అందులో Government of India policy decision is not to pass it on to farmers sir.
అదే. No, will pass on.
Okay sir.
స్టేట్కి వస్తుంది, state will pass on to them.
ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వాడుకోమని అని అన్నారు sir.
నేను మనం వాడుకుందాం, మనం ఇది ఇస్తే వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది, motivation వస్తుంది.
Yes sir,
That is where government, Andhra Pradesh government to that extent will give it to them.
yes sir.
రెండోది, ఇక్కడికి వచ్చినప్పుడు రిమైనింగ్ టైం యూరియా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మీది. ఎప్పటికప్పుడు సప్లై చేస్తున్నాం, అది అవైలబిలిటీలో పెట్టాలి. నెక్స్ట్ రబీ, రబీకి వచ్చే లోపల ఈ క్రాప్ is a must. ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలో ముందుగానే డిసైడ్ చేసి it is an essential service. అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో అందరికి ప్రొవైడ్ చేస్తాం. అవసరం డోర్ డెలివరీ చేద్దాం, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. మీకు ఇవి ఉన్నాయి.
ఈ crop is a must. ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలో ముందుగానే డిసైడ్ చేసి it is an essential service. అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో అందరికి ప్రొవైడ్ చేస్తాం. అవసరం డోర్ డెలివరీ చేద్దాం, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. మీకు ఇవి ఉన్నాయి రైతు భరోసా కేంద్రాలు. They will coordinate, will give it you. మీరు ఆన్లైన్లో పెట్టండి. ఎట్లయితే ఈరోజు ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ప్యాడీ ఎట్లా చేస్తున్నామో సేమ్ థింగ్ సిస్టమేటిక్గా చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. ఇది కూడా ఈ సంవత్సరం నుంచి మీరు చేయాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఇంకొకసారి ఇది వినడానికి వీలు లేదు. రెండోది సాయిల్ హెల్త్. మీరు సాయిల్ హెల్త్ది మైక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా ముందు సాయిల్ హెల్త్ సెటిలైట్ కూడా ఉపయోగించండి. ఆ స్టార్టప్ కంపెనీ ఉంది, they are doing very well. వాళ్ళు రమ్మంటాం. సాయిల్ హెల్త్ కూడా టెస్ట్ చేసి డ్రై టెస్టింగ్ కూడా, what you call
Chemistry sir.
dry chemistry dry chemistry కూడా చేపించి ఏ పొలానికి ఎంత మైక్రో న్యూట్రియంట్స్ సప్లై చేయాలో చేద్దాం. అక్కడి నుంచి ఎంత కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలనో అంతవరకే ఇద్దాం. సో that productivity monitor చేద్దాం. ఇంకా ఏ రైతుకు కూడా హైయెస్ట్ ప్రొడక్టివిటీ రావాలి, సీజనాలిటీ ఉండాలి. ఆ యాంగిల్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఇక్కడ అగ్రికల్చర్లో పెస్టిసైడ్స్ కూడా డ్రోన్స్ ఇవన్నీ ఉపయోగించి మీరు కొంచెం దాన్ని కూడా ఎక్సర్సైజ్ని గట్టిగా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. పెస్టిసైడ్స్ కన్జంప్షన్ కూడా తగ్గించాలి. అన్నెసరీగా our people are using more pesticides. ఇవన్నీ దీనివల్ల ఇటీవల కాలంలో మిరప చైనాకి వెళ్తే తిరిగి పంపించారు కన్సైన్మెంట్స్. ఒకటి రెండు సార్లు అక్వా ప్రోడక్ట్ పంపిస్తే they refuse to take. అదే సమయంలో నిన్న మొన్న యూరోప్ అంతా కూడా చూస్తూ ఉంటే మన దగ్గర నుంచి పోయిన ప్రాడ్యూసింగ్కి ధరలు తగ్గించేస్తున్నారు, త్రోవే ప్రైస్ ఇస్తున్నారు. ఈ ఎక్సర్సైజ్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇది కూడా ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళు ఎక్కువ లేరు. అందరూ కూడా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ లేకపోతే విటమిన్స్ ఇవన్నిటికి ఎక్కువ వెళ్ళే పరిస్థితికి వచ్చారు. దీన్ని బేస్ చేసుకొని మనం Rayalaseema is more suitable for horticulture. క్లియర్గా పెద్ద ఎత్తున మనం ముందుకు పోతున్నాం. ఫ్రూట్స్, వెజిటబుల్స్ స్టేట్లో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, రాను రాను డిమాండ్ సప్లై గుర్తుపెట్టుకోవాలి. ఫుడ్ హ్యాబిట్స్ టోటల్గా మారిపోతున్నాయి. ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళు ఎక్కువ లేరు. అందరూ కూడా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ లేకపోతే విటమిన్స్ ఇవన్నిటికి ఎక్కువ వెళ్ళే పరిస్థితికి వచ్చారు. దీన్ని బేస్ చేసుకొని మనం Rayalaseema is more suitable for horticulture.
ఇక్కడ coastal Andhra Pradesh inevitable for aquaculture. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటాం. మిగిలిన ప్రాంతాలన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్కి ఎక్కువ వెళ్తున్నాం. ఈరోజు ఒకప్పుడు కమర్షియల్ క్రాప్స్ కోకోనట్ ఈ సంవత్సరం చాలా బాగా వచ్చింది. అదే మరి క్యాషు బాగుంది. మన రాష్ట్రంలో మీరు చూస్తే first banana, banana is the best. ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు మన వాళ్ళు ప్రజెంటేషన్ దాని మీద చూస్తే లింగాల మండలం, నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని. ఆ మండలం రూరల్ ఏరియాలో highest per capita income, G S D P contribution is top. అది వన్ మిస్టర్ పవన్ కళ్యాణ్, అతను ఆర్ఎస్కే ఇన్ఛార్జ్. ఇది కూడా కొమ్మునూతల ఆర్ఎస్కే. అతను ఈరోజు మీరు చూస్తే రెండు వేల మూడు వందల అరవై మూడు హెక్టార్లు హండ్రెడ్ పర్సెంట్ మైక్రో ఇరిగేషన్. మామూలు వెరైటీకి టేబుల్ వెరైటీకి four to five times rate difference వచ్చింది. Same micro nutrient, same water, same environment, same thing, only they added cover. Cover వల్ల ఏంటి, మచ్చలు పడలేదు, ఫ్రూట్ డ్యామేజ్ కాలేదు, బ్యూటిఫుల్గా వచ్చింది, టేబుల్ వెరైటీ వచ్చింది, ఆటోమేటిక్గా ఫైవ్ టైమ్స్ రేట్ వచ్చింది. ఇది ఏదైతే మామూలు మ్యాంగో is in crisis, అది పండించిన వాళ్ళకి మాత్రం ఫైవ్ టైమ్స్ వచ్చే కొద్ది ప్రాఫిట్ వచ్చింది. ఇవి మీరు కలెక్టర్స్ గుర్తుపెట్టుకోవాలని ఆ టైప్ ఆఫ్ దీనికి వెళ్ళాలి. నేను ఒక మంచి ఇంటెన్షన్తో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఎప్పుడొచ్చినా కన్సిస్టెంట్గా ఇదే మాట్లాడుతున్నా. ఫస్ట్ టైం మైక్రో ఇరిగేషన్ దేశ స్థాయిలో పెట్టాలని ఎక్కువ ఫైట్ చేశాను. ఇప్పుడు కాదు, ముప్పై ఏళ్ళ మునుపు. ఆనాడు నేను ఒక రిపోర్ట్ ఇచ్చాను. వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మైక్రో ఇరిగేషన్ పైన వన్ మ్యాన్ కమిషన్ వేసి నా ఆధ్వర్యంలో ఒక టాస్క్ ఫోర్స్ వేసి ఒక కమిటీ రిపోర్ట్ ఇచ్చాం. That is the report as on today country is adopting. అక్కడి నుంచి మైక్రో ఇరిగేషన్ నేను వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చాం. We are number one in the country on micro irrigation. దాంతో దీనికి కూడా వెళ్ళాం, రాయలసీమ హార్టికల్చర్కి వెళ్ళాలని. ఈరోజు మీరు చూసుంటారు, కోనసీమ కంటే పర్ క్యాపిటా ఇన్కమ్ కానీ జిఎస్టిపి ఎక్కువ అనంతపూర్. Reason is only simple, water, horticulture. మీరు ఇది గుర్తుపెట్టుకొని ఇక్కడికి వచ్చినప్పుడు ఇటీవల కాలంలో మన దగ్గర banana, mango, chilli, oil palm, cocoa, dragon fruit, onion, cashew, coconut, tomato, coffee ఇవన్నీ ప్రధానమైన క్రాప్లు ఉన్నాయి.
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయిల్ ఫామ్ ఉండేది కాదు. మలేషియాలో ఉంటే ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాత మలేషియా నుంచి ఆ ఆయిల్ ఫామ్ తీసుకొచ్చాం. అది పెట్టితే ఈరోజు east Godavari, west go west Godavari, Krishna area అంత గేమ్ చేంజర్ అయింది. అది వచ్చిన తర్వాత నేను కన్సిస్టెంట్గా మాట్లాడు, కోకో పెట్టమని, కాఫీలో పెప్పర్ పెట్టాం. ఈరోజు మనం మాట్లాడాలి కానీ పెప్పర్ కాఫీ కంటే పె పెప్పర్లో ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది. For farmer income pepper is more. రేపు రాబోయే రోజుల్లో ఈక్వల్ ఇన్కమ్, దానికి ఏదైనా కొన్ని చేంజెస్ ఉంటే పెట్టగలిగితే Andhra Pradesh best state for oil palm. ఈరోజు సిక్స్టీ పర్సెంట్ ఎక్కడి నుంచో వస్తూ ఉంది. Even today we are importing oil. కాబట్టి దీన్ని ఈ ఈ ప్రోడక్ట్స్ని మీరు నేను మంచి ఉద్దేశంతో చేస్తే అక్కడక్కడ ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం రైతుని ఇబ్బంది పడకుండా కాపాడాలి. ఇక్కడ మీరు చూస్తే ఈరోజు టొబాకో ఇరవై మిలియన్ కేజీస్ కొన్నాం, రెండు వందల కోట్ల పైన అయింది, రెండు వందల ఇరవై కోట్లు అయింది, రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం. అది వేయకుండా ఉండాల్సింది వేసారు రైతులు. వేసిన తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, కొన్నాం. ఇప్పుడు హాలిడే డిక్లేర్ చేసాం. మ్యాంగో వన్ సిక్స్టీనా వన్ ఎయిటీ క్రోర్సా?
Two hundred sir.
Two hundred crores మ్యాంగోకి నాలుగు రూపాయలు చొప్పున ఇచ్చాం. పక్కన తమిళనాడు ఉంది, పక్కన కర్ణాటక ఉంది, వాళ్ళు కొనలేదు. లాభాలు వచ్చినప్పుడు మీకు వస్తుంది, నష్టాలు వచ్చినప్పుడు మీరే భరించుకోవాలి అనే యాటిట్యూడ్ తీసుకుంటే అట్ట కాదు, సర్వైవల్ కావాలి. గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ హెల్ప్ చేయాలని ఇచ్చాం. వాళ్ళ దగ్గర కొనడానికి ఫ్రూట్ ప్రాసెసింగ్ లేదు. మనం ఫ్రూట్ ప్రాసెసింగ్ అప్పట్లో పెట్టాం, పెట్టాం కాబట్టి ప్రాసెస్ చేయగలిగాం, లేకపోతే ప్రాసెస్ కూడా చేసేవాళ్ళం కాదు, వేస్ట్ అయి ఉండేది. ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ వచ్చినప్పుడు ఇప్పుడు కూడా ఆనియన్, ఆనియన్లో ఎన్ని డ్రామాలు ఆడాలనో అన్ని డ్రామాలు ఆడుతున్నారు అపోజిషన్. కానీ all all of a sudden heavy rains పడడం, ఆ ఉల్లిపాయలన్నీ కూడా వాటర్ రావడం, అది పది రోజులు పది రోజులు వచ్చే ఇది రావడం, ఖరీఫ్ కూడా ముందు వచ్చేయడం, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. బట్ దాన్ని ఏ విధంగా ఇప్పుడు పన్నెండు రూపాయలు అన్నాం, మళ్ళా రబీ కూడా వస్తూ ఉంది, సీజన్ వస్తూ ఉంది. కలెక్టర్ కర్నూలు కానీ కడప కానీ మీరు వర్కౌట్ చేసుకొని ఏ విధంగా చేస్తే రైతులకు లాభం వస్తుందో మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు అదేవతానే టమోటా వచ్చింది. టమోటా ఈ సీజన్ ఎప్పుడు కూడా మూడు సీజన్లు వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం స్టడీ చేసుకోవాలి. స్టడీ చేసుకొని ఓ సీజన్లో వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందుల్లో మరీ రోడ్డు మీద పడకుండా కనీసం కల్టివేషన్ ప్లస్ వచ్చేట్టుగా వస్తే సర్వైవల్ వస్తుంది. ఇప్పుడు చిత్తూరు కానీ ఈ ఏరియా అంతా కూడా ప్రాసెసింగ్ పంపిస్తున్నారు టొమాటో నేను రివ్యూ చేస్తే. అదే అన్నమయ్య బయట నుంచి వచ్చేవాళ్ళు కొంచెం దూరంగా నుంచి అనంతపురం నుంచి వచ్చేవాళ్ళు వదిలేస్తున్నారు, ఇంత దూరం రావడానికి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుందని. We will bear transport. Minimum రైతుకి నష్టం లేకుండా చేయడం కోసం గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ పెట్టి ప్రాసెసింగ్ పంపిద్దాం. అలాంటి వినూత్నంగా మీరు ఆలోచించి వేస్ట్ కాకుండా ఉండడం ఒక ఎత్తు అయితే, రెండోది రైతు సర్వైవ్ కావాలి. ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ కోసం ఒక సెక్రటరీనే పెట్టాం. ఎఫ్పిఓలు, కొత్త ఇండస్ట్రీస్, ఎక్స్పోర్ట్, వెరైటీ ఇవన్నీ తీయడానికి ఇది కూడా మీరు వర్కౌట్ చేసుకోండి. ఎప్పుడైతే ఈ ట్రాన్సిషన్ న్యూ ఛాలెంజెస్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు నీళ్లు ఉండేవి కాదు, నీళ్లు లేనప్పుడు పంట వేసేవాళ్ళు కాదు. ఒకప్పుడు నాకైతే పది సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాలు అనంతపూర్లో గ్రౌండ్ నట్ వేస్తే వచ్చేది కాదు పంట. అప్పుడు వచ్చినటువంటి ఇన్నోవేటివ్ ఐడియానే ఇన్పుట్ సబ్సిడీ. అది ఫస్ట్ టైం హిస్టరీలో ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది. ఏమిటి, మేము పెట్టుబడి పెట్టాం, విత్తనాలకైనా డబ్బులు ఇవ్వండి అంటే ఇన్పుట్ సబ్సిడీ తీసుకొచ్చాం. అక్కడి నుంచి ఈరోజు ప్రోడక్ట్స్ వచ్చాయి. డిస్ట్రెస్ సేల్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. That is where I'm asking all collectors and also departments. ఎప్పటికప్పుడు వినూత్నంగా మీరు ఆలోచించాలి. ఈరోజు టొమాటో వచ్చింది, దాన్ని మీరు హ్యాండిల్ చేయాలి. ఆనియన్ వచ్చింది, ఏ విధంగా రైతుకు నష్టం లేకుండా ఉంటుందో ఎప్పటికప్పుడు మాట్లాడి మనం మినిమం సపోర్టింగ్ ఇచ్చి చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇక్కడ innovative practices, technology, monitoring, certification ఇవన్నీ చాలా ముఖ్యం. ఇది కూడా మీరు వర్కౌట్ చేయాల్సిందిగా హార్టికల్చర్లో నేను కోరుతున్నా. హార్టికల్చర్ కూడా మీరు చూస్తే ఈ సంవత్సరం ఒక లక్ష డెబ్బై వేల కోట్లు, లక్ష డెబ్బై ఏడు వేల కోట్లు ఉంటారు. ఓకే, లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు జిఎస్టీపీ వస్తుంది. హైయెస్ట్ లైవ్ స్టాక్, సెకండ్ అగ్రికల్చర్లో horticulture, third aquaculture, fourth agriculture. ఇది వీలో పెట్టుకుని మేము వర్కౌట్ చేయాల్సి కోరుతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు animal husbandry is a game changer. దీన్ని మీరు ఎంత చేయగలిగితే అంత మనకు ఉపయోగపడుతుంది. దీన్ని కూడా కొంచెం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని పేదవాళ్ళకందరికి కూడా ఇది poverty eradication scheme, poor people empowerment చేసే స్కీమ్. బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ మీరు చేయగలిగితే ఈవెన్ ఏజ్డ్ పీపుల్ కూడా, పూర్ పీపుల్ కూడా దీన్ని మేనేజ్ చేసుకునే పరిస్థితి వస్తుంది. దీన్ని మొత్తం కొంచెం ట్రెడిషనల్గా ఎట్లా చేయాలో కొంచెం వర్కౌట్ చేయాల్సిందిగా ఇది కూడా మిమ్మల్ని కోరుతున్నాం. ఇప్పుడు ఇక్కడికి మనకు వచ్చినప్పుడు అగ్రికల్చర్లో బేసిక్గా ఇవన్నీ మీరు చేయాల్సింది ఇవన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఇండస్ట్రీ ఇండస్ట్రీ వచ్చినప్పుడు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెట్టాం. ఇందులో one plus five hub and spoke models పెట్టాం. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో కూడా మీరు ఫోకస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఇండస్ట్రియలిస్ట్ లీడ్ చేస్తే, ఒక యూనివర్సిటీ నాలెడ్జ్ పార్ట్నర్గా, ఒక మెంటరింగ్, ఒక venture capital and also banker అందరినీ క్రియేట్ చేసి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తున్నారు. One family one entrepreneur. One seventy five M S M E పార్కులు పెట్టాం. క్లస్టర్ అప్రోచ్కి వెళ్ళాం. ఇక్కడ అన్నీ కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం. One lakh entrepreneurs from women, డ్వాక్రా సంఘాలు, మెప్మా సంఘాల నుంచి ఈ ఇయర్లోనే వన్ ల్యాక్ ఎంఎస్ఎంఈ ప్రమోట్ చేయాలనుకున్న దాన్ని కూడా ఇది చేస్తున్నాం. దీన్ని ఇంటిగ్రేట్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మీరు కరెక్ట్గా వాడితే ఎంఎస్ఎంఈది చాలా ఇంపాక్ట్ వస్తుంది. అది కూడా కొన్ని కొన్ని సరిగా జరుగుతుంది. ఇండియాలో మీరు చూసినప్పుడు ఫైవ్ పాయింట్ నైన్ త్రీ క్రోర్ ఎంఎస్ఎంఈలు ఉన్నాయని, థర్టీ పర్సెంట్ జీడిపికి కాంట్రిబ్యూట్ చేస్తున్నాయని. థర్టీ పర్సెంట్ ఉందా అంత తక్కువ అనుకుంటున్నా, అంత ఉండదు అనుకుంటాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కూడా మీరు ఇది చేయాలి. ఇక్కడికి వచ్చినప్పుడు ఫైవ్ మిలియన్ ఇండియన్ ఫార్మర్స్, ఎఫ్పిఓలు ఒక వెయ్యి పెట్టి ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ అవుతున్నారు. Industry, M S M E has to coordinate with farmers cooperate farmers producers organizations and link it for your industrial development. ఇది కాకుండా థర్డ్ వన్ ఎకనామిక్ యాక్టివిటీలో సర్వీస్ సెక్టర్ ఇప్పుడే జైన్ యాజ్ the proposed this. ఒక పోర్ట్ అనకాపల్లిలో ఎగ్జాంపుల్ చెప్తున్నా, అనకాపల్లిలో పోర్ట్ వస్తుంది మీకు. ప్రకాశం జిల్లాలో కందుకూరు, నెల్లూరు జిల్లా వస్తుంది, నెల్లూరులో ఒక పోర్ట్ వస్తుంది. ఇంకొక పక్క లాజిస్టిక్స్ పార్క్ వస్తుంది, నాలుగు ఐదు ఎయిర్పోర్ట్లు వస్తాయి. ఎయిర్పోర్ట్ అలోన్ వదిలిపెట్టకుండా నేను లాజిస్టిక్స్ కూడా మీతో మాట్లాడతాం. అక్కడ వచ్చినప్పుడు ఒక ఎకో సిస్టమ్ మీరు క్రియేట్ చేయాలి. Airport, township, economic activity. ఒక చిన్న ఒక ఎయిర్పోర్ట్ వచ్చింది, ఒక చిన్న ఇండస్ట్రియల్ పార్క్ పెట్టారు, అక్కడనే టౌన్షిప్ పెట్టారు. Then it will become a new township all together, new economic hub. అక్కడ వీలైతే ఇప్పుడే మనం మాట్లాడినప్పుడు ల్యాండ్ అడిగారు హోటల్స్కి. మీరు ఆలోచించాల్సింది కొంతమంది ప్రైవేట్ పీపుల్ ముందుకు వస్తే వాళ్ళనే పార్ట్నర్స్గా చేస్తాం.
ఇప్పుడు రియల్ ఎస్టేట్లో చాలామంది ఏం చేస్తున్నారు, ల్యాండ్ తీసుకుంటున్నారు, partnership forty percent thirty percent వచ్చిన దాంట్లో ప్రాఫిట్లో షేర్ చేస్తున్నారు. వీళ్ళు కూడా partners in progress, either industry కావచ్చు, ఎయిదర్ టూరిజం కావచ్చు, హోటల్ కావచ్చు, అన్నింటిలో కూడా వాళ్ళని పార్ట్నర్స్ చేసే అవకాశం వస్తుంది. రెండోది కన్సాలిడేషన్. ఇప్పుడు ప్రైవేటు ఇన్వెస్ట్మెంట్కి పార్క్స్ వీటికి గవర్నమెంట్ పార్క్స్ ఉన్నాయి, మనం ప్రమోట్ చేసాం, మనమే వేరే వాళ్ళకి ఇస్తున్నాం, లేకుంటే వాళ్ళే డెవలప్ చేస్తారు వాళ్ళ ల్యాండ్, దానికి లీజ్ అవన్నీ మనం కూడా ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. ఒకవేళ కొంత ల్యాండ్ మంది కొంత ల్యాండ్ వాళ్ళది ఉంటే కన్సాలిడేషన్ ఆఫ్ ఏరియా చేసి ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఎస్టాబ్లిష్ చేస్తాం, ప్రైవేట్ పబ్లిక్ రెండు కలిపేసి. ఇలాంటి వేరియస్ మోడల్స్ తీసుకొని ముందుకు పోతున్నాం. Everything is transparent. మనకు కావాల్సిన డెవలప్మెంట్ కావాలి. ఒక హోటల్ రావాలి టౌన్లో, మీకు ఒక ఎకరానే ఉంది, పక్కన ఇంకొక ఎకరా ఒక ఆయన ఉంది, ఇద్దరు కలిసి మీరు డెవలప్ చేశారనుకోండి, ఆ డబ్బులు అతనికి ఇద్దాం ప్రోరేటా ప్రకారం. It is a win win situation, మన నష్టం లేదు. అలాంటి ప్రపోజల్స్ మీరు తీసుకొని కన్సాలిడేషన్ మీరు చేయగలిగితే లిటిగేషన్స్ తగ్గుతాయి, ఇమీడియట్ డెవలప్మెంట్ వస్తుంది. దానికి కూడా మీరు ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇప్పుడు ఈ సెక్టర్స్ అన్నీ కూడా మీరు చూశారు. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే agriculture is very crucial. Thirty five percent అగ్రికల్చర్లో మీకు గ్రోత్ రేట్ ఉంది. ఒకప్పుడు అగ్రికల్చర్లో నేను సీఎంగా ఎన్ని సమస్యలు ఫేస్ చేశానంటే వాటర్ వచ్చేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్షం పడదు, వర్షం పడకపోతే పంటలు ఎండిపోతాయి. సెకండ్ యాంగిల్, వర్షం పడేది, బావుల్లో నీళ్లు ఉన్నాయి, కరెంట్ ఉండేది కాదు. అక్కడి నుంచి అసెంబ్లీలే వాయిదా వేసుకొని పోయేవాళ్ళం. ఈరోజు ఆ సమస్యలు పోయినాయి. ఈరోజు సమస్యలన్నీ మీ చేతల్లో ఉండే సమస్యలు మనం మేనేజ్ చేయలేకపోతున్నాం. Man made or man failure. What is the issue now? Issue is urea. ఎప్పుడైనా సరే యూరియా వచ్చినప్పుడు ఆ యూరియా ఇష్యూని ప్రాపర్గా ప్లాన్ చేసి ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తే it is not an issue. ఎప్పుడైతే మనం ఫెయిల్ అయ్యామో అది చేసినప్పుడు కరెక్ట్గా ఏ ఏ రైతుకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లో నేను వచ్చిన ప్రక్షాళన చేశాం, యూరియా సప్లైలో ప్రక్షాళన చేయాలి. నేను ఒక ప్రిన్సిపల్ ఇచ్చాను మీకు, అదే ప్రిన్సిపల్ అంతా వెళ్ళిపోయి ఉండాల్సింది. ఆడు వెళ్ళలేదు, వెళ్ళకపోతే అది ఒక ఇష్యూ అయింది. నెంబర్ టూ, నేచురల్గా మనం ప్రొడక్షన్ పెంచుతున్నాం, వాటర్ ఇస్తున్నాం, హార్టికల్చర్ ప్రొడ్యూస్ పెరిగిపోతుంది.
ఒకప్పుడు మదనపల్లి ఆ ఏరియాలో నీళ్లు లేకుండా కరువులో వచ్చే పంట టమోటా, జనవరిలో వేసేవాళ్ళు, ఆ మంచుకు వచ్చేది. ఇప్పుడు నీళ్లు ఇస్తున్నాం. నీళ్లు ఇచ్చినప్పుడు ఏమవుతుంది? ఈల్డ్ ఎక్కువ అవుతుంది. ఈల్డ్ ఎక్కువ అయినప్పుడు మార్కెట్ సెర్చ్ చేయాలి మీరు. That is your responsibility. Variety మార్చాలా, అక్కడ ఫెయిల్ అవుతున్నాం. అది కూడా మనందరం కూర్చొని వర్కౌట్ చేస్తే ఈజీ అవుతుంది. Year afterwards end to end solution తీసుకెళ్ళాలి. రైతులకు రెమ్యూనరేట్ రావాలి. ఒక పక్క ఇది వస్తానే ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రైతులకు బెటర్గా రావాలి అనుకున్నప్పుడు ఇండస్ట్రీ కంపల్సరీగా ఉండాలి. అదే సమయంలో సర్వీస్ సెక్టర్ కూడా మనం డెవలప్ చేయాలి. ఈ మూడు సెక్టర్స్ కూడా చాలా క్రూషియల్ అవుతాయి. ఇప్పుడే పీయూష్ గారు చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు అంతా కూడా ఈ సెక్టర్స్ ఏ విధంగా చేయబోతున్నామని. మీ అందరికీ కూడా మీ దగ్గర డేటా అంతా ఉంది. ఆ డేటా అంతా ఉంది కాబట్టి మీరు ఈజీగా ఇప్పుడు చూసాం, మీరు ఇరవై ఐదు ఇరవై ఆరులో district wise who is number one, who is last, you are having a data. ఎవరు పాస్ అయ్యారు, ఎవరు ఫెయిల్ అయ్యారని వాళ్ళకే వర్తించదు, ఈ పక్క ఉండే మినిస్టర్స్ కూడా వర్తిస్తుంది. మీరు కూడా చైర్మన్స్, ప్లానింగ్ బోర్డ్ చైర్మన్స్, మీరు కూడా పార్ట్నర్స్ ఇన్ డెవలప్మెంట్ కావాలి. అక్కడికి వచ్చినప్పుడు ఈచ్ డిస్ట్రిక్ట్లో మీరు చూస్తే అగ్రికల్చర్లు ఎక్కడున్నారు, ఇండస్ట్రీలు ఎక్కడున్నారు, అల్టిమేట్గా సర్వీస్ సెక్టర్ ఎక్కడున్నారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం పాలసీ మేకర్స్ అందరిని ఇన్వాల్వ్ చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ లెవెల్లో మినిస్టర్ ఉంటాడు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎమ్మెల్యే ఉంటాడు, అప్ టు విలేజ్ సెక్రటరీ వరకు పోతున్నాం. దయచేసి మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ చాలా క్రూషియల్ కాబట్టి జాగ్రత్తగా చేయాల్సిన మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ వన్ థర్టీ సెవెన్ అనుకున్నాం, వన్ ఫార్టీ అనుకున్నాం. I want stop it one two minutes only. Manohar.
Sir.
Sir, just an extension of what you mention, sir. ఇందాక రాజశేఖర్ గారు, can go to slide thirty three? R S K గురించి మీరు టాప్ ఫైవ్ స్లైడ్స్లో బాలభద్రాపురం అన్నారు. కానీ ఇందాక ఆనరబుల్ సీఎం గారు అన్నట్టు some places where the excess utilization of fertilizer or urea, అక్కడ యానిమల్ హస్బెండరీ మీకు ఎక్కువ చూపించారు మీరు బాలభద్రాపురంలో. But highest number of cancer cases was reported by Eenadu. అప్పటి నుంచి చాలా లోతుగా రీసెర్చ్ జరుగుతుంది ఆ విలేజ్లో. కారణం ఏంటి? ఈ రెండు మనం ఒకసారి చెక్ చేసుకుంటే, ఎందుకంటే మీరు అది రోల్ మోడల్గా తీసుకున్నారు. మీరు టాప్ ఫైవ్లో టాప్ త్రీ బాలభద్రాపురం చూపించారు. కానీ రీసెంట్గా రెండు వందల కేసెస్ రిపోర్ట్ అయినాయి, మోర్ దెన్ థర్టీ డెత్స్ అయినాయి అక్కడ, just in that one village.
అక్కడ అగ్రికల్చర్ యానిమల్, అక్కడ అగ్రికల్చర్ యానిమల్ హస్బెండరీ.
So అది అది కారణం ఏంటనేది మీరు ఒకసారి యానిమల్, అవును, అదే అంటున్నాను, అదే
నో, అంటే మనోహర్ గారు చెప్పేది ఏంటంటే ఆల్ ఒక పక్కన fertilizers, pesticides utilization versus to health, Future is that. మీరు ఫ్యూచర్ హెల్త్ స్పాయిల్ చేసి అగ్రికల్చర్ చేస్తారంటే ఎవరు సపోర్ట్ చేయరు. మనం ఓవరాల్ ఎకో సిస్టంలో we have to educate people continuously. మన రెస్పాన్సిబిలిటీ అది. కాబట్టి అది కూడా ఒకసారి వర్కౌట్ చేయాలి. ఇది రైట్. అగ్రికల్చర్ కూడా, అగ్రికల్చర్ మీరు కూడా హెల్త్ రీజన్స్ ఎట్లా మనం వెళ్తున్న top ten diseases which contributes nearly eighty percent of the diseases వస్తుంది. అందులో పోయినప్పుడు ప్రివెంటివ్కి వచ్చినప్పుడు ఇవన్నీ వస్తాయి, రూట్ కాజ్ అన్ని. Will work it out.
ఒకటే పాయింట్ సార్, మీరు ఇందాక కాకినాడ కలెక్టర్ గారు అన్నట్టు మీరు what is residential you can convert to industrial అన్నారు. Is that possible where we have ఈ these layouts అన్ని కూడా చాలా భారీగా తీసుకున్నారు కదా సార్, ఆరు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు తీసేసుకున్నారు, లేఅవుట్స్ చేశారు, అవి చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి సార్.
అవన్నీ కూడా తీసుకుంటా చెప్పా కదా, నేను కూడా తీసుకుంటా.
Can can we convert those into smaller M S M Es or something?
yes Yes అది చెప్పాను, అది క్లారిటీ ఇచ్చాను నేను.
అదొక క్లారిఫికేషన్.
ఎక్కడైతే people are not willing, you convert to M S M E, వాళ్ళకి alternative house sites will provide, దాన్ని అక్వైర్ చేసి ప్రొవైడ్ చేద్దాం. Okay
Sir sir Parthasarathi sir. Sir housing కన్స్ట్రక్షన్కి possession certificates చాలా అవసరం సార్. అర్బన్ హౌసింగ్ శాంక్షన్ చేస్తుంది Government of India. Possession certificates లేకపోవడం మూలంగా వాళ్ళు అవైల్ చేసుకోలేకపోతున్నారు సార్. కొద్దిగా కలెక్టర్స్కి కొంచెం మీరు డైరెక్షన్ ఇస్తే బాగుంటుంది సార్.
ఓకే, కలెక్టర్స్ నోట్ చేసుకోండి అవన్నీ ఎండ్ టు ఎండ్. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు అవన్నీ వర్కౌట్ చేయండి. మీరు కూడా ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఏ కలెక్టర్ చేయలేకపోతే వాళ్ళతో మాట్లాడి సార్ట్అవుట్ చేసుకోండి. Okay, with this thank you. Then lunch break
Sir, now it is one forty, sir. We'll reassemble at two forty. One hour lunch breaks.
two thirty కదా, Adjust ఈ టెన్ మినిట్స్ ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా, మళ్ళీ సాయంత్రం సెవెన్కి వదిలేయచ్చు.
Ten minutes. Then we'll meet at two thirty, sir.
Yeah.
Uh, I formally invite all the collectors, honorable ministers and honorable C M and ministers and all the principal secretaries, secretaries and the collectors to join for the lunch at the ground floor.